వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. సీఈఐఆర్ పోర్టల్ ద్వారా సెల్ ఫోన్ రికవరీ. ఎస్ఐ నరేందర్ ఆధ్వర్యంలో బాధితునికి సెల్ ఫోన్ అప్పగింత. వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలం మోట్లంపల్లి గ్రామానికి చెందిన కావలి రాజు ఈ నెల 13వ తేదీన ఆరేపల్లి గ్రామం నుంచి మొట్లంపల్లికి బైక్పై వెళ్తుండగా తన మొబైల్ ఫోన్ పడిపోవడం జరిగింది. వెంటనే స్థానిక ఆత్మకూరు పోలీసుల సహాయంతో సీఈఐఆర్ నూతన పోర్టల్లో అప్లై చేయగా ఆత్మకూరు సబ్ ఇన్స్పెక్టర్ నరేందర్ ఆధ్వర్యంలో సీఈఐఆర్ పోర్టల్ ద్వారా బాధితుడి ఫోన్ని శనివారం రోజు ఆరేపల్లి గ్రామంలో ట్రస్ట్ చేసి రికవరీ చేయడం జరిగింది. బాధితునికి ఎస్ఐ నరేందర్ మొబైల్ ఫోన్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ నరేందర్ మాట్లాడుతూ ప్రజలు ఎవరైనా తమ సెల్ ఫోన్ని ఎవరైనా దొంగిలించినా లేదా పోగొట్టుకున్నట్లయితే వారు సీఈఐఆర్ పోర్టల్ ద్వారా అట్టి నెంబర్ను వెబ్సైట్లోకి వెళ్లి అందులో పూర్తి వివరాలు పొందుపరచాలని, అలా చేసినట్లయితే త్వరగా వారి మొబైల్స్ని పట్టుకోవడం జరుగుతుందని, కావున ప్రజలు సిఐఆర్ నూతన అప్లికేషన్ను సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు.